ఈ రోజు మనం మేష రాశి వారికి పదిహేనో తేదీకి జరగబోయే అద్భుతం గురించి మాట్లాడుకుందాం. ఛానల్లో కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. పదిహేనో తేదీ అనేది మేష రాశి వారికి ప్రత్యేకమైన రోజు. ఈ రోజున మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీరు ఎదురుచూస్తున్న అవకాశాలు మీకు దొరకబోతున్నాయి. ఈ రోజు మీకు సానుకూలమైన శక్తులు ప్రభావితం చేస్తాయి. మీరు మీ ఆలోచనలను స్పష్టంగా వ్యక్తం చేయగలుగుతారు. మీకు కావాల్సిన సహాయం అందుబాటులో ఉంటుంది, కాబట్టి మీ ప్రణాళికలను ముందుకు తీసుకెళ్ళండి. మీరు కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి, మీ కలలను సాకారం చేసుకోవడానికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. మీకు కావాల్సిన మద్దతు, ప్రోత్సాహం అందించబడుతుంది. ఈ రోజు మీకు సానుకూల సంకేతాలు వస్తాయి. మీకు ఇష్టమైన వ్యక్తుల నుంచి ప్రోత్సాహం పొందవచ్చు. మీ ఆలోచనలను పంచుకోండి, మీకు కావాల్సిన మార్గదర్శకత్వం పొందండి. మేష రాశి వారికి పదిహేనో తేదీ ఒక అద్భుతమైన రోజు. ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. మీ జీవితంలో కొత్త మార్పులు తీసుకురావడానికి సిద్ధంగా ఉండండి. మేష రాశి వారికి ఈ నెల పదిహేనో తేదీకి ఒక అద్భుతమైన సంఘటన జరగబోతోంది. ఈ రోజు మీ జీవితంలో కొత్త మార్పులు, అవకాశాలు మరియు సంతోషం తీసుకురావడానికి సిద్ధంగా ఉంది. మీరు మీ కెరీర్లో, వ్యక్తిగత జీవితంలో లేదా ఆర్థిక విషయాల్లో ఏదైనా కొత్త ప్రారంభం చేయాలని అనుకుంటున్నారా? ఈ రోజు మీకు ఆ అవకాశాలు అందుబాటులో ఉంటాయి. మీ ఆలోచనలు, మీ లక్ష్యాలు, మీ కలలు ఇవన్నీ ఈ రోజు మీకు సాకారం కావడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ రోజు మీకు సానుకూలతను అందించడానికి, మీ చుట్టూ ఉన్నవారితో మంచి సంబంధాలను పెంచుకోవడానికి మరియు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవడానికి అనువైన సమయం. మీకు కావాల్సిన ప్రోత్సాహం, ప్రేరణ ఈ రోజు మీకు లభిస్తుంది. మీరు ఈ రోజు మీకు నచ్చిన పనులు చేయండి, మీకు ఇష్టమైన వ్యక్తులతో సమయం గడపండి మరియు మీ కలలను సాకారం చేసేందుకు ప్రయత్నించండి. మీకు కావాల్సిన శక్తి, ఉత్సాహం ఈ రోజు మీలో ఉంది. ఈ అద్భుతమైన రోజును మీ జీవితంలో ప్రత్యేకంగా మార్చుకోండి. మేష రాశి వారికి పదిహేనో తేదీ ఒక మలుపు, ఒక కొత్త ప్రారంభం. ఈ రోజు మనం మేష రాశి వారికి పదిహేనో తేదీకి జరగబోయే అద్భుతం గురించి మాట్లాడుకుందాం. పదిహేనో తేదీ అనేది మేష రాశి వారికి ప్రత్యేకమైన రోజు. ఈ రోజున మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులు జరగబోతున్నాయి. మీరు ఎదురు చూస్తున్న అవకాశాలు, మీ కష్టసాధనలకు ఫలితాలు మరియు మీ వ్యక్తిగత సంబంధాలలో సానుకూల మార్పులు కనిపించవచ్చు.
ఈ రోజు మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడే అవకాశం ఉంది. మీరు పెట్టుబడులు చేయాలని అనుకుంటున్నట్లయితే ఈ రోజు మీకు మంచి ఫలితాలు అందించగలవు. మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి, కాబట్టి మీ నిర్ణయాలు సరిగ్గా ఉంటాయి. మీ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో సంబంధాలు మరింత బలపడతాయి. మీరు మీ భావాలను వ్యక్తం చేయడానికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. మీకు కావాల్సిన మద్దతు అందించడానికి వారు సిద్ధంగా ఉంటారు. అయితే ఈ రోజు మీకు కొన్ని సవాళ్లు ఎదురవచ్చు, కానీ మీరు ధైర్యంగా ఉండాలి. మీ ఆత్మవిశ్వాసం మీకు ఈ సవాళ్లను అధిగమించడంలో సహాయపడుతుంది. మేష రాశి వారికి పదిహేనో తేదీ అద్భుతమైన మార్పులు తీసుకురావడానికి సిద్ధంగా ఉంది. ఈ రోజును సద్వినియోగం చేసుకోండి, మీ లక్ష్యాలను సాధించడానికి ప్రయత్నించండి. ఈ రోజు మేము మేష రాశి వారికి పదిహేనో తేదీకి జరిగే అద్భుతం గురించి మాట్లాడబోతున్నాం. పదిహేనో తేదీ అనేది మేష రాశి వారికి ప్రత్యేకమైన రోజు. ఈ రోజున మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులు జరగబోతున్నాయి. మేష రాశి వారు ఈ రోజున కొత్త అవకాశాలను ఎదుర్కొంటారు. మీ కెరీర్లో, వ్యక్తిగత జీవితంలో లేదా ఆర్థిక విషయాల్లో సానుకూల మార్పులు కనిపించవచ్చు. ఈ రోజున మీకు కొన్ని ముఖ్యమైన సలహాలు ఉన్నాయి. మీ ఆలోచనలను స్పష్టంగా ఉంచండి మరియు మీ లక్ష్యాలను సాధించడానికి కృషి చేయండి. ఈ రోజు ధ్యానం చేయడం ద్వారా మీ ఆత్మను శాంతి పొందించండి. ఇది మీకు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది మరియు మీ నిర్ణయాలను స్పష్టంగా చేయడంలో సహాయపడుతుంది. మేష రాశి వారికి పదిహేనో తేదీ అద్భుతమైన మార్పులు తీసుకురావాలని ఆశిస్తున్నాం. మీ అనుభవాలను కామెంట్స్లో పంచుకోండి. ఈ రోజు మేము మేష రాశి వారికి పదిహేనో తేదీకి జరిగే అద్భుతం గురించి మాట్లాడబోతున్నాం. పదిహేనో తేదీ అనేది మేష రాశి వారికి ప్రత్యేకమైన రోజు. ఈ రోజు మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులు జరగబోతున్నాయి. మేష రాశి వారు ఈ రోజు మీకు సానుకూలమైన పరిణామాలు ఎదురవుతాయి. మీరు అనుకున్న లక్ష్యాలను సాధించడానికి ఇది మంచి సమయం. ఈ రోజు మీకు అదృష్టం కలుగుతుంది. మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి, కాబట్టి వాటిని అమలు చేయడానికి వెనుకాడవద్దు. ఈ రోజు మీ కుటుంబం మరియు స్నేహితులతో సమయం గడపడం కూడా ముఖ్యమైనది. మీకు మద్దతు ఇచ్చే వారు మీ చుట్టూ ఉంటారు, కాబట్టి వారి సహాయాన్ని పొందండి. మీ ఆలోచనలను సానుకూలంగా ఉంచండి. మీకు ఎదురయ్యే సవాళ్లను అధిగమించడానికి మీలో ఉన్న శక్తిని గుర్తించండి. పదిహేనో తేదీ మీకు అద్భుతమైన అనుభవాలను అందించబోతుంది. ఈ రోజు మీ జీవితంలో కొత్త మార్గాలను తెరుస్తుంది. మేష రాశి వారు చాలా ఉత్సాహభరితులైతే ఈ నెల పదిహేనో తేదీ వారికి ప్రత్యేకంగా అద్భుతమైనది కానుంది. ఈ రోజు సంకలనం, సృష్టి మరియు రూపాంతరం జరగబోతుందని వాస్తవంగా నమ్మకం ఉంది.
వీరు తమ ప్రాపంచిక ప్రయోజనాలను సాధించడానికి మంచి అవకాశాలను పొందనున్నారు. అంశాలు, పారిశ్రామిక మార్పులు లేకుండా మేష రాశి వారికి మంచి నవ్వులు లభిస్తాయి. అద్భుతమైన అవకాశం రావడంతో వారు తమ కెరీర్, ఆర్థిక ప్రగతిని అభివృద్ధి చేసుకోవచ్చు. అందువల్ల పదిహేనో తేదీని గుర్తుంచుకోండి. మీకు జరిగే అద్భుతాన్ని ఎప్పటికప్పుడు అనుభవించండి. ఈ రోజు మేము మేష రాశి వారికి వచ్చే అద్భుతమైన సంఘటనల గురించి మాట్లాడబోతున్నాం. మీకు తెలుసా, మేష రాశి వారు ఈ సమయంలో ప్రత్యేకమైన అవకాశాలను ఎదుర్కొంటున్నారు. మేష రాశి వారు సాధారణంగా ధైర్యవంతులు, ఉత్సాహవంతులు మరియు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఈ నెలలో వారు కొత్త అవకాశాలను పొందవచ్చు, ముఖ్యంగా కెరీర్ మరియు వ్యక్తిగత జీవితంలో. ఈ సమయంలో మీకు కొత్త ప్రాజెక్టులు, ప్రమోషన్లు లేదా వ్యాపార విస్తరణలు జరగవచ్చు. మీ కృషి మరియు పట్టుదల ఫలితాలను ఇస్తాయి. వ్యక్తిగత జీవితంలో కూడా మీ కుటుంబంతో బంధాలు మరింత బలంగా మారవచ్చు. మీ ప్రేమ మరియు మద్దతు మీకు శక్తిని ఇస్తుంది. ఈ రోజు మేము మేష రాశి వారికి పదిహేనో తేదీకి జరిగే అద్భుతం గురించి మాట్లాడబోతున్నాం. పదిహేనో తేదీ అనేది మేష రాశి వారికి ప్రత్యేకమైన రోజు. ఈ రోజున మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులు జరగబోతున్నాయి. ఈ రోజు మీకు కొత్త అవకాశాలు, సానుకూల మార్పులు ఎదురవుతాయి. మీరు అనుకున్న లక్ష్యాలను చేరుకోవడానికి ఇది మంచి సమయం. మీరు మీ ఆలోచనలను స్పష్టంగా వ్యక్తం చేయగలుగుతారు. మీకు కావాల్సిన మద్దతు కూడా అందుబాటులో ఉంటుంది. ఈ రోజున మీకు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. మీ హృదయాన్ని వినండి, మీ అంతరాత్మను అనుసరించండి. మేష రాశి వారు ఈ రోజు మీకు ఎదురయ్యే అద్భుతాలను ఆస్వాదించండి. మీ జీవితంలో కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. మేష రాశి వారికి అక్టోబర్ పదిహేను తేదీ ఒక ప్రత్యేకమైన రోజుగా మారబోతుంది. ఈ రోజు సాంకేతిక, భావోద్వేగ మరియు ఆధ్యాత్మిక రంగాల్లో మీకు అద్భుతమైన ఘట్టాలు ఎదురవడం ఖాయం. మీరు తీసుకున్న నిర్ణయాలు మీ జీవితాన్ని మలచబోయే కీలకమైన మార్పులకు దారితీస్తాయి. ఈ రోజున మీకు కలిగే ఆధ్యాత్మిక శక్తి మీ వద్ద ఉన్న శక్తులను ముందుకు తీసుకుపోతుంది. ఈ రోజు ధ్యానానికి, యోగా అభ్యాసానికి అత్యంత అనుకూలమైన సమయం. మీ ఆత్మను గుర్తించడం, మీ భావనలను నొక్కి చెప్పడం ద్వారా మీరు మీ లోపల దాగి ఉన్న శక్తిని వెలికితీ ఎక్కడి వద్దను అనుభవించవచ్చు. మేష రాశి ప్రజలు ఈ రోజు మీ స్నేహితులతో, కుటుంబంతో సమయం గడపడం ద్వారా ఆనందాన్ని పొందవచ్చు. ఈ అనుబంధాలు మీకు గుర్తించి కొత్త ఉత్సాహం ఇచ్చవు. మొత్తం మీద మేష రాశి వారికి అక్టోబర్ పదిహేను ఒక అద్భుతమైన రోజు. మీ ఇతర వ్యక్తిత్వాలను పరిరక్షించుకోండి మరియు మీ భవిష్యత్తును మెరుగుపరచడంలో విషమాందత్నత లేకుండా ఉండండి.
నమస్కారం. మేష రాశి వారి అందరికీ చేరువైంది ఒక ప్రత్యేక నగర శుభవార్త. ఈ ప్రత్యేక సమాచారం మీకు మేనిఫెస్టింగ్ చేస్తుంది. ఈ నెల పదిహేనో తేదీని మర్చిపోద్దు, ఎందుకంటే అది మేష రాశి వారికి ఒక అద్భుతమైన మార్పు తీసుకురానుంది. ఈ రోజు మీరు అవునా అనుకుంటున్న ఆరోగ్యాన్ని, కొల్ప్యను కార్యాలయంలో ఉత్సాహాన్ని మరియు మీ వ్యక్తిగత సంబంధాలలో కొత్త పుటలు తెరవడాన్ని చూడగలరు. ఈ రోజు మీరు ప్రాథమికంగా చేసే నిర్ణయాలు మీ ముందుకు తీసుకువెళ్లే మార్గాలను సృష్టించగలవు. ఇంకా మీరు అనుకున్న వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది అత్యంత అనుకూలమైన సమయం. మీరు మీ మృదు లక్ష్యాలను సాధించడానికి బయటకు వెళ్లి మీ అభిలాషలను సాధించడానికి మద్దతు ఇస్తే, సమయం మీ కాంక్షలను సాకారం చేసుకోవడానికి పరిగెడుతుంది. మీ కుటుంబానికి లేదా స్నేహితులకు ప్రత్యేకంగా అడ్డుకట్టలు వేయండి. మీ మధ్య ఉన్న అన్వయాన్ని కొత్త భంగిమలో చూడగలరు. ఈ రోజు వారి దగ్గర మీ ఉన్నత ప్రమాణాలను పంచుకోండి, ఇది విప్ల్స్ను సృష్టించగలదు. ఈ రోజు మేము మేష రాశి వారికి పదిహేనో తేదీకి జరగబోయే అద్భుతం గురించి మాట్లాడబోతున్నాం. పదిహేనో తేదీ అనేది మేష రాశి వారికి ప్రత్యేకమైన రోజు. ఈ రోజు మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మేష రాశి వారు ఈ రోజు మీకు సానుకూలమైన అవకాశాలు వస్తాయి. మీరు ఎదురు చూస్తున్న ప్రాజెక్టులు, ఉద్యోగ మార్పులు లేదా వ్యక్తిగత సంబంధాలు ఈ రోజు మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. ఈ రోజు మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడే అవకాశం ఉంది. మీరు పెట్టుబడులు చేయాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. మీరు మీ ఆలోచనలను సానుకూలంగా ఉంచండి. మీకు ఎదురైన సవాళ్లను అధిగమించడానికి ధైర్యంగా ఉండండి. పదిహేనో తేదీ మీకు కొత్త అవకాశాలను తెస్తుంది. మీ లక్ష్యాలను సాధించడానికి ఇది మంచి సమయం. ఈ రోజు మేము మేష రాశి వారికి పదహారో తేదీకి జరగబోయే అద్భుతం గురించి మాట్లాడబోతున్నాం. పదహారో తేదీ అనేది మేష రాశి వారికి ప్రత్యేకమైన రోజు. ఈ రోజు మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మేష రాశి వారు ఈ రోజు మీకు కొత్త అవకాశాలు, సానుకూల పరిణామాలు ఎదురవుతాయి. మీరు అనుకున్న లక్ష్యాలను సాధించడానికి ఇది మంచి సమయం. మీరు మీ ఆలోచనలను స్పష్టంగా వ్యక్తం చేయండి. మీకు కావాల్సిన సహాయం కోసం మిత్రులను సంప్రదించండి. ఈ రోజు మీకు సానుకూలత, ఉత్సాహం మరియు కొత్త ఆశలు నింపబోతున్నాయి. మీకు ఎదురైన సవాళ్లను అధిగమించడానికి ధైర్యంగా ఉండండి. మేష రాశి వారికి పదహారో తేదీ అద్భుతమైన మార్పులు తీసుకురావాలని ఆశిస్తున్నాం. మీ అనుభవాలను కామెంట్స్లో పంచుకోండి. ఈ రోజు మేము మేష రాశి వారికి పదహారో తేదీకి జరగబోయే అద్భుతం గురించి మాట్లాడబోతున్నాం.
పదహారో తేదీ మేష రాశి వారికి ప్రత్యేకమైన రోజు. ఈ రోజు మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మేష రాశి వారు ఈ రోజు మీకు కొత్త అవకాశాలు, సానుకూల పరిణామాలు ఎదురవుతాయి. మీరు అనుకున్న లక్ష్యాలను సాధించడానికి ఇది మంచి సమయం. మీరు మీ ఆలోచనలను స్పష్టంగా వ్యక్తం చేయగలుగుతారు. మీకు కావాల్సిన మద్దతు కూడా అందుబాటులో ఉంటుంది. ఈ రోజు మీకు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తే ధైర్యంగా ముందుకు సాగండి. మీ ఆలోచనలు, మీ ఇష్టాలు మీకు మార్గదర్శకంగా ఉంటాయి. మేష రాశి వారికి పదహారో తేదీ అద్భుతమైన మార్పులు, అవకాశాలు తీసుకురావడం ఖాయం. ఈ రోజు మీకు ఎదురయ్యే ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ రోజు మనం మేష రాశి వారికి మే పదహారు తేదీ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ తేదీ మీ జీవితంలో ప్రత్యేకమైన దృష్టిని కలిగించే రోజు కావచ్చు. ఇక్కడ ఏమి జరుగనున్నది నిలకడగా చూడండి. మేష రాశి వ్యక్తుల జీవితం సాధారణంగా కార్యశక్తితో సాగుతుంది. అయితే మే పదహారు పునఃపరిశీలనకు గొప్ప అవకాశం. ఆ ఉపశమనం మీ వ్యక్తిగత, వృత్తి జీవితంలో ఒక కొత్త దారిని తెరవడానికి దోహదపడుతుంది. ఈ రోజున ఉండే మంచి నక్షత్ర స్థితులు మీరు మీ ఆలస్యాల్లో చాలా సానుకూల మార్పులు చూడవచ్చు. కొత్త ప్రాజెక్టులకు మరియు స్వీయ అభివృద్ధికి సంగ్రహం ఈ రోజున ప్రారంభించడం మంచిది. మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగ్గా ఉంటే మే పదహారు మీకు ఆర్థిక ప్రయోజనాల రైతు కావచ్చు. మీ ఫైనాన్షియల్ ప్లాన్లను ఎప్పటికప్పుడు ఆలోచించండి. ఈ రోజున రొమాంటిక్ సంబంధాల్లో పెరుగుదలచే ఉత్ప్రేరితంగా ఉంటారు. మీ అంగీకారాన్ని ప్రభావితం చేసిన ప్రత్యేక వ్యక్తులను మీరు వేరుగా చూడవచ్చు. ఈ రోజు మేము మేష రాశి వారికి పదహారో తేదీకి జరగబోయే అద్భుతం గురించి మాట్లాడబోతున్నాం. పదహారో తేదీ అనేది మేష రాశి వారికి ప్రత్యేకమైన రోజు. ఈ రోజు మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మేష రాశి వారు ఈ రోజు మీకు కొత్త అవకాశాలు, సానుకూల పరిణామాలు ఎదురవుతాయి. మీరు అనుకున్న లక్ష్యాలను సాధించడానికి ఇది మంచి సమయం. మీరు మీ ఆలోచనలను స్పష్టంగా వ్యక్తం చేయండి. మీకు కావాల్సిన సహాయం కోసం మిత్రులను సంప్రదించండి. ఈ రోజు మీకు సానుకూలత, ఉత్సాహం మరియు కొత్త ఆశలు నింపబోతున్నాయి. మీకు ఎదురైన సవాళ్లను అధిగమించడానికి ధైర్యంగా ఉండండి. ఈ రోజు మనం మేష రాశి వారికి మునుపెన్నడూ చూడని అద్భుతం గురించి మాట్లాడుకుందాం. ప్రత్యేకంగా పదహారో తేదీ గురించి సూచనలు చేసుకోబోతున్నాం. మేష రాశి వారికి ఈ తేదీ అద్భుతమైన మార్పుల దిశగా సంకేతాలు ఇస్తోంది. ఈ రోజు మీరు మీ జీవితంలో పెద్ద ఆశలు కలిగి ఉండవచ్చు. కొత్త అవకాశాలు, వ్యాపారంలో విజయాలు మరియు వ్యక్తిగత జీవితంలో సానుకూలత కలిగించే సంఘటనలు జరుగుతాయి.
ఈ తేదీలో మీ ప్రతి ఒక్కరూ ప్రత్యేకంగా భావిస్తున్నాయి మరియు మీరు గుర్తుంచుకోవాలి. మీరు మీ ఇంట్లో మీ చుట్టూ ఉన్న బంధువులకు మంచి గ్రీటింగ్లు పంపి వారితో సమయం గడిపి మీ ఆనందాన్ని పంచుకోవాలని సూచించండి. ఇది కేవలం మీకు సంబంధించిన సందర్భం కాదు. మేషరాశి వారు మన సమాజంలో ఎంతో ఆధిక్యంగా ఉంటారు. అవగాహనతోనే మీరు ఆ అవకాశాలను పరిగణనలోకి తీసుకోవాలి. పదహారో తేదీ సంపూర్ణంగా మేష రాశివారికి అద్భుత పరిణామాలను కలిగించే రోజు. కాబట్టి ఈ రోజు మీకు స్వల్ప అవకాశం వస్తే దాన్ని నక్మరించుకోండి. నమస్కారం, మీకు స్వాగతం. ఈ రోజు మేము మేష రాశి వారికి పదహారో తేదీకి జరిగే అద్భుతం గురించి మాట్లాడబోతున్నాం. పదహారో తేదీ అనేది మేష రాశి వారికి ప్రత్యేకమైన రోజు. ఈ రోజున మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులు జరగబోతున్నాయి. ఈ రోజు మీకు కొత్త అవకాశాలు, సానుకూల మార్పులు ఎదురవుతాయి. మీరు అనుకున్న లక్ష్యాలను చేరుకోవడానికి ఇది మంచి సమయం. మీ వ్యక్తిగత అభివృద్ధికి సంబంధించిన విషయాలు కూడా ఈ రోజున ప్రాధాన్యత పొందుతాయి. మీలో ఉన్న ప్రతిభను వెలుగులోకి తీసుకురావడానికి ఇది సరైన సమయం. మీ కుటుంబం మరియు స్నేహితులతో బంధాలను బలోపేతం చేసుకోవడానికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. మీకు కావాల్సిన మద్దతు అందించడానికి వారు సిద్ధంగా ఉంటారు. మేష రాశి వారికి పదహారో తేదీ అద్భుతమైన మార్పులు తీసుకురావడానికి సిద్ధంగా ఉంది. ఈ రోజును సద్వినియోగం చేసుకోండి. నమస్తే అందరికీ, మీ అందరికీ సుస్వాగతం. ఈ రోజు మత్స్యమాసం కిలో మొదలు కాబోతున్న మేష రాశి వారికి జరుగబోయే అద్భుతమైన సంఘటనల గురించి మాట్లాడతాం. ప్రత్యేకంగా పదహారో తేదీ గురించి అందరికీ తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. మేష రాశి వారికి పదహారో తేదీ అనేది విష్ణుత్వాన్ని, అభివృద్ధిని సూచిస్తోంది. ఈ రోజున ఆర్థిక వృద్ధి, వ్యక్తిగత కెరీర్ అభివృద్ధి ప్రారంభమవ్వబోతుంది. మీకు లాభదాయకమైన అవకాశాలు కలుగుతున్నాయి. మీ ప్రాణప్రియులను కలవడం లేదా కీలకమైన నిర్ణయాలు తీసుకోవడం చాలా శ్రేయస్కరం. ఈ రోజు మీకు మంచి పరిణామాలు, కొత్త పరిచయాలు, అనేక మంది మిత్రులు లభించే అవకాశం ఉంది. కావున మీ అభిరుచులకు అనుగుణంగా చేసిన ప్రణాళికలు విజయవంతంగా మారగలవు. ఇవి మీకు సాక్షాత్కారం రాబోతున్న అద్భుతాలే. ఇది నంబర్ పదహారుతో కూడి ఉన్న మాళికలో ఉన్న పవిత్రత మీద ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైనా ముఖ్యమైన కనెక్షన్లు, కొత్త అవకాశాలను అందుకోండి. ఈ మొత్తం విషయాలను మీస్ చేసుకుని ఈ రోజు మీ జీవితంలో ధనానికి, ఆనందానికి కొత్త మార్గాలు తెరుస్తుంది.
మనం చేసే సఫలతలకు నమ్మకం ఉంచి కఠోరంగా కృషి చేయడానికి సిద్ధంగా ఉండండి. నమస్కారం మరియు మా ఛానెల్కు స్వాగతం. ఈ రోజు మనం మేష రాశి వారికి పదహారు తేదీని గురించి చర్చించబోతున్నాము. ఈ రోజు మీ జీవితంలో ఒక ముఖ్యమైన మార్పు జరగబోతుంది. మేష రాశి వారు సాధారణంగా ఉత్సాహమైన వ్యక్తులు. కానీ పదహారు తేదీన ఈ ఉత్సాహం మరింత విస్తరించబోతోంది. మీరు ఎదుర్కొనమనే ప్రశ్నలు, అవరోధాలు, పనిచేసే పరిస్థితులు మునుపటి కంటే మరింత సౌకర్యంగా మారి మీకు కావలసిన అవకాశాలు అందించబోతున్నాయి. ఈ రోజు మీకు అద్భుతమైన అవకాశాలు అందించబోతున్నాయి. మీ కార్యక్షేత్రంలో జరిగే వేగవంతమైన మార్పులు, ప్రాజెక్టులు విజయం సాధించడం వంటి విషయాలు మీకు సంతృప్తిని కలిగిస్తాయి. అనుకోని స్థితులలో కూడా మీ సామర్థ్యాలను చూపించడానికి ఈ రోజు అనుకూలం. దీనితో పాటుగా మీ వ్యక్తిగత జీవితం కూడా రంజించబోతుంది. అనురాగం, స్నేహం మరియు ప్రేమ పట్ల మీ దృష్టి మరింత పటిష్టం అవుతుంది. మీరు ఆత్మవిశ్వాసంతో పురోగమిస్తూ మీ ప్రియమైన వారితో మంచి సమయాన్ని గడపగలుగుతారు. మీరు మేష రాశి వారికి మీకు అద్భుతమైన వార్తలు ఉన్నాయి. ఈ నెల పదహారో తేదీన మీరు నిరువర్తిత అద్భుతానికి సాక్షులు కాబోతున్నారు. ఈ రోజు మీ జీవితంలో మార్పులు తీసుకురాబోయే అనేక అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఈ రోజు ముందున్న దిశలను మీరు గుర్తించి మీకు సానుకూలతను నింపే అనేక అవకాశాలు ఏర్పడతాయి. మీరు మీ కెరీర్, వ్యక్తిగత జీవితం మరియు ఆర్థిక రంగాలలో ఉత్సాహంతో ముందుకు వెళ్ళగలుగుతారు. దీనిపై నమ్మకంగా ఉండండి. మీ కష్టాలను మరియు శ్రమలను ఫలితం పొందే రోజుగా మారుతుంది. ఈ అద్భుత అవకాశం మీకు ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నాము. దయచేసి ఈ రోజు జరుగుతున్న ప్రతిదీ గురించి మీ అనుభవాలను పంచుకోండి. మీ మేష రాశి సహోదరులు మరియు స్నేహితులతో ఈ వీడియోని పంచుకోండి, వారి జీవితాలలో కూడా ఈ అద్భుతాన్ని మిళితం చేసేందుకు. వీడియో ప్రారంభంలో మేష రాశి యొక్క చిహ్నం యొక్క అందమైన చిత్రాన్ని చూపండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న మేష రాశి వచ్చి మీరందరికీ శుభాకాంక్షలు. ఈ వీడియోలో మేము మీకు పదహారో తేదీలో జరిగే పెద్ద అద్భుతం గురించి వివరించబోతున్నాము. పదహారో తేదీ మీకు చాలా ప్రత్యేకమైన రోజుగా దర్శనమిస్తుంది. ఈ రోజున మీ నక్షత్ర ఆకాశంలోని తారల లొంకలోకి అవలంబించిన సందర్భాలను నిర్వహిస్తాయి. మీకు ప్రేరణ, ఆత్మవిశ్వాసం పెరగడముతో పాటు ఏదో ఒక గొప్ప అవకాశం మీ ముందుకు రావడానికి సిద్ధమవుతోంది. ఈ రోజు ముఖ్యంగా ఉద్యోగాలలో లేదా వ్యాపారాలలో మీకు ఎదురయ్యే ప్రతిఘటనలు తొలగిపోతాయి. మీరు భావించిన దానికంటే ఎక్కువగా పురోగతి సాధించగలుగుతారు. మీ మిత్రులు లేదా కుటుంబ సభ్యుల ద్వారా మీరు అపారమైన మద్దతు పొందవచ్చు. నిజంగా ఈ రోజు మీ జీవితంలో కొత్త మార్పులు తీసుకురావడం వంటి అంశాలను ప్రేరేపిస్తుంది.
మీకు నూతనమైన బ్రాండ్ కొన్ని ఆలోచనలు చేయడానికి, క్రియాత్మకతను ప్రేరేపించడానికి అవకాశం కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్లో కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి.